హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి ఇంకా సన్నీ కూడా వాళ్ళ అమ్మ దగ్గర స్వర దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటే ఇంకా సుభద్ర ఓదారుస్తుంది, దొంగ ప్రేమ చూపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అప్పుడే సురేంద్ర వస్తాడు కదా. సురేంద్ర వచ్చి నీకు ఒక సర్ప్రైజ్ సన్నీ, నీ కాలు బాగు చేపించటానికి అని చెప్పేసి నేను డాక్టర్ని కలిశాను, నీ కాలు చక్కగా నయమవుతుంది, ఇంకా నువ్వు ఎంత చదువు చదువుకుంటావో, నువ్వు ఏం ఉద్యోగం సంపాదించుకోవాలనుకుంటున్నావో నువ్వు చక్కగా సాధించేయచ్చు, నువ్వు పెద్ద పోలీస్ ఆఫీసర్ అవుతానన్నావు కదా, ఇంకా అవ్వచ్చు అది ఇది అని చెప్పేసి నేను చెప్తూ ఉంటాడు కదా. ఇంకా దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే సన్నీ అంటూ అనుకుంటూ ఉంటాడు, ఒరే బాబీ, నా కాలు నీ వల్లే కదా విరిగిపోయింది, ఇవాళ నా కాలు నాకు నయమయ్యే రోజులు వచ్చాయిరా, నేను చూడు పెద్దగా బాగా చదువుకొని పెద్ద పోలీస్ ఆఫీసర్ని అయ్యి అప్పుడు నేను నిన్నేం చేస్తానో చూడు అనేసి ఇంకా సన్నీ ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ తనలో తనే చెప్పుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఆహా చాలా బాధపడిపోతూ ఉంటుంది, వీళ్ళేంటి ఇంద్రా కోసం అని చెప్పేసి నేను సురేంద్రాని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు సురేంద్రతో క్లోజ్గా ఉండమంటారేంటి, అసలు అయినా కూడా నేను ఇంద్రా కోసమే ఈ ఇంటికి వచ్చింది, ఇంద్రా లేని ఇంట్లో నేను ఉండటం అవసరమా, అసలు ఇప్పుడు నేనేం చెయ్యాలి అనేసి తను చాలా చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే సురేంద్ర సన్నీ దగ్గరికి వస్తాడు. సన్నీ, మనం హాస్పిటల్ కోసం అని చెప్పేసి వేరే ఊరు వెళ్ళాలి కాబట్టి దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకో, మళ్ళీ నీకు చక్కగా కాలు నయమైపోతుంది, మనం నీ కాలు తిరిగి నయమవుతుంది, అప్పుడే మళ్ళీ మనం ఇక్కడికి వస్తామని చెప్పేసి చెప్పగానే, పెదనాన్న నాకు చాలా సంతోషంగా ఉంది పెదనాన్న, నాకు అసలు ముందు క్రికెట్ ఆడుకోవటం అంటే చాలా ఇష్టం, అలాగే పెద్ద పోలీస్ ఆఫీసర్ని అవ్వాలి అని చెప్పేసి ఇంకా నాకు చాలా ఇష్టం, అలాంటిది ఈ కాలు ఇలా అయిపోయింది, నేను అసలు క్రికెట్ ఆడటం ఆపేశాను, అలాగే నేను పెద్ద పోలీస్ ఆఫీసర్ని ఇంకా ఈ జన్మకి అవ్వలేను అనేసి నేను చాలాసార్లు బాధపడ్డాను పెద్దనాన్న, అలాంటిది నువ్వు నాకు ఇంత హెల్ప్ చేస్తున్నావు పెద్దనాన్న అనేసి అనగానే, నీ బాధ్యత నాదిరా సన్నీ, ఎందుకంటే మీ నాన్న నిన్ను ఎంత సమానం, నిన్ను ఎలా చిన్న పిల్లవాళ్ళలాగా చూసుకున్నాడో నన్ను కూడా అలాగే మన ఇద్దరిని కూడా కన్న కొడుకుల్లాగే చూసుకున్నాడు. నువ్వు ఇంద్రాకి కన్న కొడుకు అయినా సరే, నేను అన్నయ్యనైనా సరే నన్ను కూడా ఒక సొంత కొడుకులాగే చూసుకున్నాడురా, అలాంటి ఇంద్రా కొడుకువి నువ్వు అంటే నువ్వు నా కొడుకు లాంటి వాడివే కదా, కాబట్టి నేను నీ బాధ్యత తీసుకుంటున్నాను, నీకు కాలు నయం చేపించే బాధ్యత నాది అని చెప్పేసి ఇంకా సురేంద్ర చక్కగా సన్నీని ప్రేమగా దగ్గరకు తీసుకొని చక్కగా మాటలు చెప్తూ ఉంటే ఇంకా సన్నీ అలా వింటూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మన కాంచన ఇన్స్పెక్టర్ ఉంది కదా, తను వచ్చి మాజీ మాజీ ఎస్ఐ కదా, ఇంకా ఈ ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ బాబీగాడు, ఆ పిల్లను కూడా తీసుకొని వెళ్ళిపోయాడు, ఛా నేను ఎంత తప్పు చేశాను అని చెప్పేసి అన్ని చోట్ల వెతుకుతూ వెతుకుతూ ఉంటుందన్నమాట.
ఇంకా అప్పుడే కానిస్టేబుల్ మూర్తి కనపడతాడు. ఆ మూర్తికి కూడా చెప్తుంది, ఆ బాబీ ఎక్కడన్నా కనపడ్డాడా నీకు? నేను తీసుకొని వెళ్ళాను కదా, వాడు ఇంట్లో నుంచి ఎక్కడికో పారిపోయాడు, వాడు ఎక్కడికి వెళ్ళాడు ఏంటో నాకేం అర్థం కావట్లేదు మూర్తి, నీకు ఎక్కడన్నా కనపడ్డాడా, లేదంటే నీ దగ్గరికి ఏమన్నా వచ్చాడా? అంత చిన్నపిల్లవాడు ఎక్కడికి వెళ్ళాలన్నా వాడికి తెలియదు కదా, వాడు పోతూ పోతూ ఇంకో బుడ్డదాన్ని కూడా చంకలో పెట్టుకొని తీసుకువెళ్ళిపోయాడు, వాళ్ళిద్దరు ఎక్కడన్నా కనపడితే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే మూర్తికి డౌట్ వస్తుందన్నమాట. నువ్వేమన్నా వాడిని ఏదన్నా చెయ్యాలి అని చెప్పేసి ఏదైనా అమ్మాలని చెప్పేసి ఎవరితోన్నా మాట్లాడుతుంటే వాడు విన్నాడేమో, అది కాకుండా వాడు తెలివిగల పిల్లవాడు లాగే ఉన్నాడు కాబట్టి వాడు నీ దగ్గర నుంచి తప్పించుకుంటూ ఇంక నీ దగ్గర ఉన్న వాళ్ళని కూడా కాపాడాలి అనేసి ఆ పాపను కూడా తీసుకుని వెళ్ళినట్టున్నాడు. నువ్వు జైల్లో చెప్పావు కదా పోలీస్ స్టేషన్లో ఆ పాప వాళ్ళ పిన్ని కూతురేనని చెప్పేసి, అందుకే వాడు తీసుకొని వెళ్ళుంటాడు అని చెప్పేసి మూర్తి కూడా కాంచనకు జవాబు చెప్తూ ఉంటాడనమాట. ఇంకా కాంచన తనకు సాధ్యమైనంత దగ్గర అంతా వెతుకుతూ ఉంటుంది. కాకపోతే బాబీ ఆ బుడ్డదాన్ని తీసుకొని ఒక కారు సహాయంతో మొత్తానికి గుంటూరు అయితే చేరిపోయాడు. ఇంకా శివలాగా పేరు మార్చేసుకున్నాడు కదా, ఇంకా బాబీ కాస్త శివ అయిపోయాడు కదా. ఇంకా మన కైలా ఏమో చక్కగా హాసిని అయిపోయిందన్నమాట. ఇంకా కైలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట, ఏంటి బాబీ ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో, నేనంటే ఇక్కడ ఉన్నాను, బాబీ ఎక్కడన్నా జాయిన్ అయ్యాడా, లేదంటే వాడు ఏం చేసుంటాడు, ఇంట్లో వాళ్ళేమో బాబీని రానీరు, ఇంకా స్వరమ్మ బతికున్నా సరే బాబీకి స్వరమ్మ బతికి లేదు చనిపోయిందని చెప్పారు. కాకపోతే స్వరమ్మ చనిపోయిందనుకొని బాబీ అసలు ఏం చేస్తున్నాడు, బాబీ తింటున్నాడు తినట్లేదు, రే బాబీ ఎక్కడున్నావురా, మనం చాలా రోజులు కష్టాల్లోనే బతికాం, కలిసి తీరా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఇందిరా సార్ మనల్ని తీసుకుని వెళ్తే అక్కడ మనం చాలా బాధలు పడ్డాం, అసలు మనకి సంతోషం అనేది లేకుండా అయిపోయింది. ఇంకా చివరిగా అందరం సంతోషంగా ఉంటాము, ఊటీ వెళ్దామన్న తరుణంలో అలాగే యాక్సిడెంట్ అయిపోయి ఇందిరా సార్ చనిపోవటము, అమ్మ మేడము అలా కోమాలోకి వెళ్ళిపోవటం, కాకపోతే సన్నీ వాళ్ళందరూ కలిసి కూడా నీకు స్వరమ్మ చనిపోయారు అనేసి అబద్ధం చెప్పారురా బాబీ, మీ అమ్మ బతికే ఉందిరా, ఈ నిజం నీకు ఎప్పటికైనా నేను చెప్తాను, మళ్ళీ స్వరమ్మ నువ్వు నేను కలిసి ఉండే రోజులు వస్తాయి, ఎక్కడున్నావురా బాబీ అని చెప్పేసి పాపం బాబీ గురించి ఇంకా కైలా అలాగే బాధపడిపోతూ ఉంటే అప్పుడే కైలా వాళ్ళ ఫ్రెండ్ అక్కడికి వస్తుందన్నమాట. అవును కైలా, నువ్వు పెద్ద ఇంట్లో ఉండేదానివి, వాళ్ళకి చాలా కార్లు ఉండేవి కదా, వాళ్ళకి ఏదైనా అయినా వాళ్ళకేముంది, మీరు ఉండొచ్చు కదా చక్కగా ఆ ఇంట్లో అనేసి అంటూ ఉంటే అప్పుడు కైలా అంటూ ఉంటుంది, ఎప్పుడైనా సరే డబ్బులు ఆస్తులు వాటికి వీటికంటే కూడా మనల్ని బాగా చూసుకునే వాళ్ళే ఉంటే మంచిగా ఉంటుంది కదా. ఒకప్పుడు ఏమీ లేనప్పుడు నేను నా ఫ్రెండ్ నా క్లోజ్ ఫ్రెండ్ బాబీ గారు అందరం కూడా స్వరమ్మ సంతోషంగా ఉండేవాళ్ళం. ఎప్పుడైతే మేము ఆ పెద్ద బిల్డింగ్లోకి వెళ్ళామో అప్పటి నుంచి కూడా మాకు సంతోషం లేదని చెప్పాను కదా, అన్నీ కష్టాలే, కలిసి సరదాగా ఆడుకున్నది లేదు, చక్కగా సరదాగా ఎంజాయ్ చేసిందే లేదు.
అనేసి కైలా వాళ్ళ ఫ్రెండ్కి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తానికి ఇంకెలా జరుగుతూ ఉంటే ఇంకా వెంటనే ఇక్కడ బాబీ గుంటూరుకి అయితే చేరుకున్నాడు కదా. ఇంకా కారు ఆయన్ని లిఫ్ట్ అడుగుతారు. డబ్బులు లేవు అంకుల్ నా దగ్గర, కావాలంటే నేను డిక్కీలైనా కూర్చుంటానంటే వద్దులే బాబు అని ఇక్కడే కూర్చోమని వచ్చిన పాసింజర్లను కూడా కాదనుకొని బాబీకి కారులో ప్లేస్ ఇస్తాడు తన పక్కనే. మొత్తానికి గుంటూరుకి చేరుకుంటాడు కదా. గుంటూరుకి చేరుకున్న తర్వాత నీ పేరేంటి అని అడగగానే అంకుల్ మీ పేరేంటి అనేసి చెప్పగానే అప్పుడు ఆ ఆటో అతను నా పేరు శివ అని చెప్తాడు కదా. అయితే అంకుల్ ఇప్పటి నుంచి నా పేరు కూడా శివగానే మార్చేసుకుంటున్నాను అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి బాబీ బుడ్డదాన్ని తీసుకుని బయలుదేరతాడు. ఇంకా పాపం వాడి దగ్గర డబ్బులేమో ఉండవు, బుడ్డదేమో ఆకలికి పాల కోసం తెగ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్కన చూస్తే అక్కడ ఆ లైన్లో ఎవ్వరూ కనపడరు. ఇద్దరు ముగ్గురిని డబ్బులు అడిగినా సరే అడుక్కునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఏదో ఒకటి అని చెప్పి ఈ పిల్లని ఎక్కడ పట్టుకొచ్చావరా, చూస్తే చిన్న పిల్లలాగుంది, ఇంట్లో చెప్పకుండా వచ్చేసారా మీ ఇద్దరు, మీ అమ్మ పేరేంటి, మీ నాన్న పేరేంటి, ఫోన్ నెంబర్లు చెప్పండి, మీ అమ్మకి మీ నాన్నకి ఫోన్ చేస్తాం అనేసి ఇద్దరు అడగగానే అప్పుడు బాబీ చెప్తూ ఉంటాడు, లేరు సార్, నాకు మా నాన్న మా అమ్మ ఇద్దరూ చనిపోయారు, ఇంకా అందుకనే నేను నా చెల్లిని తీసుకుని ఇలా బయటికి రావాల్సి వచ్చింది అనేసి అనగానే, నువ్వే చిన్న పిల్లోళ్ళలాగా ఉన్నావు, నువ్వు ఈ పాపనేం పెంచుతావు, నువ్వెక్కడ బతుకుతావు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారనమాట. ఇంకా బాబీ అదేం పట్టించుకోకుండా ఇంకా వాళ్ళ చెల్లిని సంకలో వేసుకొని, చెల్లి వాళ్ళందరి మాటలు నువ్వు పట్టించుకో మాకు, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, నిన్ను చక్కగా చదివిస్తాను, నీకు నేనున్నాను, నాకు నువ్వు ఈ రోజు నుంచి ఇంకా మనకి ఎవరూ లేరు కదా చెల్లి అని చెప్పేసి ఇంకా బాబీ బుడ్డ బుడ్డ బాపిల్లతోటి చక్కగా మాట్లాడుతూ ఉంటాడనమాట. ఆ బుడ్డ దానికి ఏం తెలుస్తుంది, దానికి ఆకలేస్తుంది, ఏడుస్తుంది. ఇంకా బాబీ బ్యాగ్ అంతా ఎదుక్కుంటూ ఉంటాడు. పాపం తన వేసుకున్నట్టు ప్యాంట్లో షర్ట్లో ఎక్కడ చూసినా కూడా ఒక్క రూపాయి తప్పనిచ్చి వాడి దగ్గర ఇంకా ఏమీ డబ్బులు ఉండవన్నమాట. నేను ఆ ఒక్క రూపాయికి కూడా లడ్డూ కొనుక్కోవాలని చెప్పేసి బుడ్డదానికి వంద రూపాయలు పాలు కొనేటప్పుడు లడ్డు అడిగి ఆ లడ్ల అమ్మే అతను ఐదు రూపాయలు చెప్పగానే వద్దులే అంకుల్ అని చెప్పేసి పాల వరకు తీసుకొని వచ్చి బుడ్డదానికి పాలు పడతాడు కదా. అతని ఆప ఆకలల్లో చంపుకొని బాబీ పాపం ఇంకా ఈరోజు మళ్ళీ పాపం బుడ్డదానికి ఆకలేస్తూ ఉంటుంది. ఇంకెవరు తెలిసిన వాళ్ళు ఉండరు కదా. అటు ఇటు చూడగా ఒక బస్సు షెల్టర్ లాగా కనపడుతుందన్నమాట. చిన్నగా ఆ బుడ్డదాన్ని తీసుకొని ఆ బ్యాగు గిగ్గు లాక్కుంటూ మొత్తానికి ఆ బస్సు షెల్టర్ దగ్గరికి వస్తాడు. ఇంకా అక్కడే కూర్చుంటాడు. వర్షం పడుతూ పడటానికి రెడీగా ఉంటుంది. మబ్బుతోటి ఉరుములతోటి వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా పాప అలాగే ఏడుస్తూ ఉంటే అక్కడే ఒక చెట్టు కింద ఒక టీ బండి కనపడుతుంది. చెల్లి చెల్లి నేను ఎలాగలాగా అక్కడ అన్న దగ్గరికి వెళ్ళి బతిమలాడి కాళ్ళు పట్టుకొనైనా ఏదో చిన్న పని చేసైనా నీకు నేను పాలు తీసుకొని వచ్చి తాపుతాను, నువ్వేడో మాకు, నువ్వు ఏడిస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. కొన్ని రోజులు పోతే మనకి అలవాటైపోతుంది ఊరు. నేను ఏదన్నా పని ఉంటే చూసుకుంటాను చెల్లి, నేను బాగా చూసుకుంటాను. ఇప్పుడు నువ్వైతే ఎక్కడికి వెళ్ళమాకు, నువ్వు ఇక్కడే రాయి మీద కూర్చో, నేను అన్న దగ్గరికి వెళ్ళి ఎలాగలా పాలు తీసుకొని వస్తాను చెల్లి, నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అక్కడే ఆ బస్సు దగ్గర ఉన్నటువంటి అరుగు ఉంటుంది కదా, బస్ షెల్టర్ దగ్గర కూర్చోటానికి వేస్తారు కదా, అక్కడే ఆ బుడ్డదాన్ని కూర్చోబెట్టి బుడ్డదానికి జాగ్రత్తలు చెప్పి, ఆ బుడ్డదానికి ఏం తెలుస్తుంది, అయినా బాబీకి కూడా తెలియదు కదా, అది చిన్నది, అదేం అర్థం చేసుకోలేదు అనేసి. కాబట్టి ఇంకా బుడ్డదాన్ని అక్కడే కూర్చోబెట్టి పాపం వాడు పాల డబ్బా తీసుకుని ఆ చెట్టు దగ్గరికి వెళ్తూ యాభై సార్లు వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉంటాడు వాళ్ళ చెల్లిని. చెల్లి ఇక్కడే ఉంటుంది కదా, చెల్లి ఇక్కడే ఉంటుంది కదా, భయం లేదులే అనేసి ఇంకా అక్కడే కూర్చోబెట్టి చూసుకుంటూ చూసుకుంటూ మొత్తానికి ఆ టీ బండి దగ్గరికి చేరుకుంటాడనమాట. ఈలోపే లైట్గా వర్షం స్టార్ట్ అవుతుంది. అమ్మో చెల్లి తడిచిపోతుందో ఏమో అనేసి ఇంకా టీ దగ్గర టీ ఆయనతో మాట్లాడటం స్టార్ట్ చేస్తాడనమాట. కాకపోతే ఇక్కడ బుడ్డది అరుగు మీద కూర్చొని ఓ వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చాలామంది అటు పోతూ ఎవరో చిన్నపిల్ల ఒక్కటే కూర్చొనుంది, ఎవరైనా వదిలిపెట్టి వెళ్ళిపోయారా లేదంటే చిన్నగా పాక్కుంటూ వచ్చిందా అనేసి చాలామంది ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే ఒక స్కూటీ మీద ఒక జంట వస్తారు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఆ పాప బాగా ఏడుస్తూ ఉంటే అక్కడే నిలబడి చాలాసేపు చూస్తారన్నమాట. ఈ పాపకి తల్లిదండ్రులు లేరా, ఇంతగా ఏడుస్తుంటే ఇక్కడ వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమండి మనం ఈ పాపని తీసుకుని వెళ్ళిపోదామా అనేసి ఆయన్ని ఆవిడ అడుగుతుందన్నమాట. అప్పుడు ఆయన అంటూ ఉంటాడు, ఎవరు పాపో ఏమోని, మనం అలా తీసుకుని వెళ్ళిపోతే మళ్ళీ లేనిపోని తలనొప్పి కదా మనకి అనగానే, అయ్యో పాప ఇంతగా ఏడుస్తుంది అంటేనే ఎవరూ రాలేదండి, అంటే పాపకి ఎవరు లేరేమో, పాపని ఎవరన్నా కానీ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారేమోనండి, ప్లీజ్ అండి మనం పాపని తీసుకుని వెళ్ళిపోదాం అనేసి అనగానే ఇంకా అతను ఆమె కలిపేసి ఆ పాపని తీసుకొని స్కూటీ మీద వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఇంకా బాబీ ఇంకా మొత్తానికి అట్టికి అతనితో చెప్తూ ఉంటాడు, అన్న అన్న మా చెల్లి చాలా ఏడుస్తుంది, మీ దగ్గర ఏదన్నా పని ఉంటే నేను చేస్తానన్న, ముందు మా చెల్లికి కొంచెం పాలు పోయండి అన్న, మా చెల్లి ఆకలికి తట్టుకోలేకపోతుంది, నేనంటే పెద్దవాడిని, ఆకలి వేసినా తట్టుకుంటాను, చిన్న పాప తట్టుకోలేదు కదా, ప్లీజ్ కాస్త పాలు పోయండి అన్న అని చెప్పేసి మొత్తానికి అతన్ని బతిమలాడుతూ చెల్లి ఏం చేస్తుందా అనేసి అక్కడ దూరంగా వచ్చిన వాళ్ళ చెల్లిని అలా గమనిస్తూ ఉంటాడు. ఇంకా అరుగు మీద వాళ్ళ చెల్లి ఉండదన్నమాట. ఏంటి చెల్లి లేదు, నేను అక్కడే కదా కూర్చోబెట్టాను అనేసి పాల సంగతి పక్కన పెట్టి వాడు గబగబా గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేలోపు వాళ్ళ చెల్లిని ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు స్కూటీ మీద తీసుకువెళ్ళిపోతూ ఉంటారన్నమాట. చెల్లి చెల్లి తను మా చెల్లి, ఆపండి ఆపండి అనేసి పాపం ఆ స్కూటీ వెనకాల పరిగెత్తుతూ ఉంటే ఆ స్కూటీ వాళ్ళు ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందన్నమాట.